ప్రియమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి నారా లోకేష్ గారికి, మాది కొచ్చెర్ల, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. నాకు ముగ్గురు పిల్లలు. మాకు ముగ్గురికి talliki vandanam ముగ్గురు ఒకసారి డబ్బులు పడ్డాయి. గత హయాంలో జగన్ ప్రభుత్వంలో ఒక్కొక్కరికి డబ్బులు పడ్డాయి మాకు. అందువల్ల ఈ ముగ్గురు డబ్బులు పడటం వల్ల మా పిల్లల్ని చదివించడం నాకు ఇబ్బంది లేదు. మళ్ళీ ఈసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నా.
నమస్తే అండి, నేను రజాక్. నిన్న మొన్నటువంటి ట్రోల్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే వైసీపీ పార్టీ కేడర్ ఉందో, కార్యకర్తలు ఉన్నారో, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఆ ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలకి talliki vandanam పడతా ఉండడంతో నిన్న మొన్నటి వరకు ట్రోల్ చేసినటువంటి మేము మా ఇంట్లో మమ్మల్ని ఆదుకున్నారు, అనవసరంగా ట్రోల్ చేసి తప్పు చేశా అని చెప్పేసి రియలైజ్ అవుతున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో ఈరోజు నా తల్లికి వందనంకి సంబంధించినటువంటి చాలామంది వైసీపీ పార్టీ క్యాడర్ అయితే రియాక్ట్ అయినటువంటి తీరు చూస్తే షాక్ అవుతున్నా. నేను నా దగ్గర ఒక వీడియో బయట కూడా ఉందన్నమాట. ఏమంటే అతనికి వచ్చేసి ముగ్గురు పిల్లలంట. ముగ్గురు పిల్లలు, వాళ్ళల్లో గత గవర్నమెంట్లో ఒక్కరికి మాత్రమే అమ్మఒడి వచ్చేది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ముగ్గురికి కూడా డబ్బులు పడ్డాయి. సో నన్ను నా పిల్లల్ని చదివించడం పెద్ద కష్టం కాదు అని చెప్పేసి ఆ వ్యక్తి మాట్లాడిన తీరు నిజంగా మరోసారి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారం రావాలని చెప్పేసిన తీరు ఏదైతే ఉందో, అదేవిధంగా శివశంకర్ అని చెప్పేసి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు అన్నమాట ఫేస్బుక్. అందరిలాగే నేను కూడా నీకు 15,000 నీకు 15,000 అని చెప్పేసి ట్రోల్ చేసి తప్పు చేశా. ఇంతకుముందు నా ఇద్దరు పిల్లలకు talliki vandanam డబ్బులు పడ్డాయి అంటే వైసీపీ పార్టీ కార్యకర్త సోషల్ మీడియాలో ఫోటోలు అవన్నీ చూస్తున్నారంటే లోకల్ కూడా తెలిసే ఉంటుంది. అయినప్పటికీ కూడా నేను లాస్ట్ ఎలక్షన్స్ అంటే లాస్ట్ గవర్నమెంట్లో మాకు కేవలం ఒక్కరికే ఇంట్లో ఉన్నటువంటి ఒక్క బిడ్డకే వచ్చేది. ఇప్పుడు ఇద్దరు పిల్లలకు వచ్చింది 15,000 15,000 చొప్పున, అంటే 26,000 రూపాయల 26,000 రూపాయలు టోటల్ బ్యాలెన్స్ పడినట్లు మా అకౌంట్లో జమ అయినట్లుగా మెసేజ్ వచ్చేసిందని చెప్పేసి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. నేను ఉచిత పథకాలకి ఎగెనెస్ట్ అనమాట బేసిక్గా. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అలవాటు చేసినారు. ఇది చంద్రబాబు నాయుడు గారు చాలా టాక్టికల్ వేలో తీసుకెళ్ళడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు 47 లక్షలకైతే ఈసారి 42 లక్షలకి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఈసారి 67 లక్షల పైగా పిల్లలకి కుటుంబాలకి ఇవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి రిపోర్ట్లు ఈరోజు నేను చూసిన తర్వాత నాకు ఎంత ఆశ్చర్యం కలిగింది, ఇంకా ఇలా ఉన్నారా అంటే పేదరికం పీక్ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తుల మాటల తీరు. మరోసారి మాకు చంద్రబాబు నాయుడు గారు రావాలి, మాకు లాస్ట్ గవర్నమెంట్లో ఒక్కరికే పడ్డాయి, ఇప్పుడు అందరికీ పడుతున్నాయి. ఆ స్కూల్స్ దగ్గర నుంచి మాకు యూనిఫామ్స్ ఇస్తున్నారు, మధ్యాహ్నం పూట మంచి భోజనం ఏర్పాటు చేస్తున్నారు, అదేవిధంగా ఫ్రీ బ్యాగ్స్ ఇస్తున్నారు, ఫ్రీగా పుస్తకాలు ఇస్తున్నారు.
ఇంత సర్వీస్ ఫ్రీగా చేస్తున్నారు పిల్లల కోసం అని చెప్పేసి. సో ఈ గవర్నమెంట్ మరోసారి రావాలి, ఎక్కడ కూడా రాజకీయాలు చేయట్లేదని చెప్పేసి తల్లిదండ్రులు మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే నిజం చెప్తున్నా అండి, బేసిక్గా నేను ఉచిత పథకాలకు ఎగనెస్ట్ అని మీ అందరు కూడా మీలో చాలామందికి తెలుసు. కానీ ఏంటంటే ప్రజల్లో ఈరోజు వచ్చినటువంటి రియాక్షన్ చూసిన తర్వాత నాకు ఎంత ఆశ్చర్యం వేసింది. అంటే కావాలేమో ప్రజలకి అన్నట్లుగా. చూద్దాం ఏం జరగబోతుందో. ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట, ఆయన మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధానం, ఇది వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి నుంచి వచ్చినటువంటి మేనిఫెస్టో. ఇది పవన్ కళ్యాణ్ గారి మేనిఫెస్టోకి సంబంధించి చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు అండ్ టీం తయారు చేసినటువంటి మేనిఫెస్టో ఈసారి ఇవ్వాలి, ఇది ఇవ్వాలని చెప్పేసి. సో అందులో భాగంగా ఇప్పుడు సూపర్ 6 ఏదైతే అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మకు కూడా ఏదైనా తీసుకొచ్చినప్పటికీ కూడా కానీ ఒక్కరికి ఇచ్చినాడు అనమాట. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి పిల్లాడు చదువుకోవాలి, తల్లిదండ్రులకి పిల్లల భారం కాకూడదు, విద్య అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా నాణ్యమైనది కల్పించాలి, స్కూల్స్ డెవలప్మెంట్ కోసం బాగా ఉపయోగపడాలి అనే విధంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. సో నాకు ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే టీచర్స్ ఎవరైతే ఉంటారో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ రేంజ్లా ఉండాలన్నమాట వాళ్ళకి. వాళ్ళైతే ఏదో నేర్పినాం కదంటే నేర్పినాం కాదు, ఈరోజు దిగువ స్థాయి స్టాండర్డ్స్ గట్టిగా ఉంటే కనుక టీచింగ్, ముఖ్యంగా జర్మనీ అనుకుంటా, జర్మనీలో ఒక టీచర్ శాలరీ ఒక ఐఏఎస్ ఆ కంట్రీలో ఉన్నటువంటి టాప్ మెన్ శాలరీ అంత ఉంటుందంట. ఎందుకంటే అలాగా అంటే టీచింగ్ ప్రొఫెషన్కి వాళ్ళు అంత రెస్పెక్ట్ ఇస్తారంట, వాళ్ళ భావితరాల భవిష్యత్తు మొత్తం కూడా వీళ్ళ చేతిలో ఉంది. రెండోది ఏంటంటే అక్కడ టీచర్ అవ్వాలంటే కూడా అనేక రకాల అడ్డంకులు క్రియేట్ అవ్వాలంట. అంటే ఒక భారీ స్థాయి ఇంటర్వ్యూస్ని, ఎగ్జామ్స్ని వాటన్నిటిని పాస్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళు తీసుకుంటారన్నమాట. సో అలాంటి టీచింగ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మన కంట్రీలో కూడా అలాంటివి రావాలి. టీచింగ్లో ఇంగ్లీష్ అన్ని అంటే ఏవైతే భాషలు ఉంటే అనర్గళంగా మాట్లాడడం, సబ్జెక్ట్ మీద విపరీతమైన పట్టు, పూర్తి స్థాయిలో ఉండేటటువంటి టీచింగ్ ఫెసిలిటీస్, పిల్లల భవిష్యత్తుకి దిశానిర్దేశం చేసేటటువంటి టీచర్స్, ఏదో శాలరీ కోసం చేస్తున్నటువంటి జాబ్ కాదు, మా దేశానికి పునాదులను ఏర్పాటు చేయడానికి చేస్తున్నటువంటి జాబ్గా వాళ్ళు ఫీల్ అయ్యేది. ఇప్పుడు మన ఆర్మీ మెన్ ఉంటారు, వాళ్ళు మన దేశం కోసం చేస్తారు, రైతులు ఉంటారు, మన దేశం కోసం చేస్తారు. టీచింగ్ కూడా అదే విధంగా ఉండాలి, శాలరీ కోసం కాదు, దేశం కోసం. సో ఈ రోజున వైసీపీ పార్టీ క్యాడర్ కూడా ఎంతకాలం వీళ్ళు ప్రత్యర్థులుగా భావించినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని వాళ్ళు ప్రవేశ చేస్తున్నట్టు తీరు చూస్తుంటే ఆశ్చర్యం వేసినటువంటి పరిస్థితి.